నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
కరువు ప్రాంతంగా ఉన్న రాయలసీమ జిల్లాలోని ప్రజలకు సాగునీరు, తాగునీరు అందించేందుకు ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకుని ప్రజల సమగ్రాభివృద్ధికి సహకారం అందించాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి నాయకులు మాంగాటి గోపాల్రెడ్డి కోరారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రాయలసీమలో నీళ్ల ప్రాజెక్టులకు సంబంధించి చాలా నిర్లక్ష్యం వహిస్తున్నది ప్రభుత్వాలు. దాన్ని పురస్కరించుకునేసి ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున సంగమేశ్వరం దగ్గర సిద్ధేశ్వరం అలుగు సంబంధించి తొమ్మిదో వార్షికోత్సవాన్ని జరుపుతున్నారు. ఆ యొక్క వార్షికోత్సవానికి సంబంధించి ఒక పెద్ద బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నారు. ఆ యొక్క సభకి సంబంధించి భారీ ఎత్తున రైతులు, రైతు కూలీలందరూ తరలి రావాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈరోజు వాల్ పోస్ట్ని ఇక్కడ రిలీజ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు రాయలసీమకి త్రాగునీరు, సాగునీరు కొరకు తెలుగుగంగ ప్రాజెక్ట్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క తెలుగుగంగ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారి మానస పుత్రిక. పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీశైలం వెనుక జలాలు అంటే బ్యాక్ వాటర్కి సంబంధించి మద్రాసు రాష్ట్రానికి త్రాగునీటిని తెలుగుగంగ ద్వారా అందజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రాజెక్ట్ని ప్రారంభించడం జరిగింది. దీనితో పాటు ఇరవై ఒక్క ఇరవై తొమ్మిది టీఎంసీలు కృష్ణా జలాల్ని కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు అనేక గ్రామాలకి త్రాగునీరు మరియు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు సాగునీరు అందించే లక్ష్యంతో ఈ యొక్క ప్రాజెక్ట్ని ప్రారంభి నిర్మించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో హంద్రీనీవా, గాలేరు నగరి ప్రాజెక్టులు కూడా ప్రారంభించినారు. ఈ ప్రాజెక్టులు ప్రారంభించి ఇప్పటికీ దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు గడిచిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే హంద్రీనీవా ప్రాజెక్టును ఒకటి మొదటి రెండో దశ పనులు రెండు వేల పదహారుకంతా పూర్తి చేసి చిత్తూరు జిల్లాకు నీళ్ళు అందిస్తాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ప్రాజెక్టులు పూర్తయితే ఏడు లక్షల ఎకరాలను సస్యశ్యామలం చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నాటికే దాదాపు అరవై ఐదు శాతం పనులు పూర్తయింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్న చందానం అయిపోయింది. సరే, వీటన్నిటికంటే కూడా శ్రీశైలం ప్రాజెక్టు, శ్రీశైలంకి పరవళ్ళు తొక్కుతూ ప్రవహించే తుంగభద్ర, కృష్ణా నదులు శ్రీశైలం ప్రాజెక్టుకి చేరతాయి.